అందరికీ నమస్కారం అండి. జగనన్న కోసం మన సిద్ధం అనే కార్యక్రమంలో భాగంగా రేపు అనగా శనివారం మధ్యాహ్నం 2 గంటల నుండి కూడా నర్సీపట్నంలో సిబిఎం కాంపౌండ్ నుండి మరి కృష్ణా బజార్, అబీద్ సెంటర్ మీదుగా మరి ఆర్డీఓ ఆఫీస్, అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్, పీవీఆర్ కాంప్లెక్స్, పెద్దబడివాడ వరకు కూడా మరి భారీ సంఖ్యలో మరి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మరి మీ అందరి తాలూకా సహాయ సహకారాలతో రేపు జరగబోయే ఈ ర్యాలీలో మరి భారీ సంఖ్యలో వేలాది మందిగా మీరందరూ కూడా పాల్గొనాలి. దీంట్లో ముఖ్యంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు కూడా అందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా వేలాది మందిగా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మీరందరినీ ఒకటే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, నర్సీపట్నంలో శాంతియుత పరిపాలన మరొకసారి అందించేందుకు నన్ను మీ అందరూ కూడా ఆశీర్వదించండి. జై జగన్. నమస్కారం.